బాగుంటారా? నైస్. మీదంతా అమ్మ ఒడి పాపం లేట్ అయిపోయింది.
అమ్మఒడి.
స్వామి, మదన్న వీళ్ళంతా అనాథ శవాలు కూడా మదన్న వీళ్ళందరూ కలిసి చేస్తా ఉంటారు అనాథ శవాలన్నీ. ఎవరు తాకకుండా అట్లా మన నాన్న స్వామి, మన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆచార్యులు. మా చిన్నప్పటి నుంచి మేము అన్నాలు, మా మామలాగా.
ఇప్పుడు అక్కడ ఏదో నడుస్తుంది, నేను కొందరితో మాట్లాడుతున్నా. అరే పాపం మిమ్మల్ని వెయిట్ చేయించి.
పర్వాలేదు స్వామి.
మేము ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాం సార్.
అరే కొండకి వెళ్ళాము.
ఫోన్ చేసే వాళ్ళకి.
అదే అదే అదే.
స్వామి, పద్మనాభ నాయుడు గారు వీళ్ళ టీం అందరూ వీళ్ళందరూ అమ్మఒడి.
అమ్మమ్మ.
అమ్మఒడి ఫ్యామిలీతో రమ్మన్నారు స్వామి.
అద్భుతం అద్భుతం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. తల్లి తల్లి మీరు ఎలా అన్నా చేయండి తల్లి, మీరంతా మా అమ్మలు, మీరంతా మా తల్లులు. శ్రీరామ జయ రామ జయ జయ రామ చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వామి స్వామి ఇదో, మీకు ఇష్టమైన అటువంటి దేశం కోసం ఏం చేద్దాం, దో, ధర్మం కోసం ఏం చేద్దాం.
అద్భుతం అద్భుతం. ఏయ్, గొప్ప. మంగళ మంగళే శివే సర్వార్థ రామ రామ హరి హరి. పార్వతీపతయే హర హర మహాదేవ. సర్వమంగళ సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ అన్నపూర్ణామాయికి, శ్రీ అన్నపూర్ణామాయికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ. అబ్బా అద్భుతం అద్భుతం.
రండి స్వామి. వచ్చేయండి స్వామి. స్వామి స్వామి
నాన్న మీ అందరికీ అమ్మ ఒడి పేరు మీద పద్మనాభ నాయుడు గారు వారి బృందం అందరూ ఎంతో చక్కగా ఇక్కడ అందరూ ఉన్నారు. వీరి యొక్క నాయకత్వంలో వీరి ఆధ్వర్యంలో ఈ తల్లులు ఈ పురుషులు అందరూ కలిసి చక్కగా అమ్మ ఒడి దీపికా చారిటబుల్ ట్రస్ట్ పేరు మీదుగా శ్రీ చెరుకూరి పద్మనాభ నాయుడు గారు అమ్మ ఒడి ఈ ట్రస్టు అందరికి అన్నం పెడుతుంది. మరి మనం అన్నం పెట్టే వాళ్ళకు దండం పెట్టద్దా? దండం పెట్టండి.
Lions Club of Chittoor Gold.
Lions Club of Chittoor Gold. చాలా సంతోషం నాన్న. అమ్మ మన అందరికీ అమ్మ అన్నపూర్ణమాయి. చెప్పండి చక్కగా. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో స్వదేశో భువనత్రయం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 చాలా చక్కని కార్యక్రమం జరుగుతుంది.
దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ శివదేశో స్వదేశో భువనత్రయం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద. తీసుకురా, తీసుకురా.
పండ్లు, స్వీట్లు, హాట్లు, అన్నం, కూర ఎన్ని రకాలు పెడుతున్నారో చక్కగా తినండి, వేస్ట్ చేయకండి.
బ్రహ్మన్న
ఆకలి తీర్చుకునేకి ఎంత కావాలో అంతా తినండి, వేస్ట్ చేయొద్దు నాన్న. చక్కగా అందరికీ ఎక్కువ వేస్తే మళ్ళీ పడేస్తారు.
స్వామి
నాన్న నాన్న పాడేయమాకండి. శ్రీ అన్నపూర్ణమాయికి.
కొద్దిగా దారి వదిలేయండి. కొద్దిగా దారి వదిలే, అట్లా పోండి.
మతము కులము తేడా చూడకుండా ఆకలికి మతం లేదు, ఆకలికి కులం లేదు.
ఇది పెట్టు బా, కప్పు పెట్టు బా. ఉండమా ఉండమా ఉండమా.
మనమంతా భారతీయులం, మనమంతా మనుషులం, మనం అందరికీ ఉంది.
కొద్దిగా దారి వదిలే. అందరికి ఉంది, అందరికి ఉంది, అందరికి ఉంది, అందరికి ఉంది.
ఆనందంగా తినండి, వ్యర్థం చేయకండి.
దారి వదిలే, దారి మా దారి వై
చాలా గొప్ప పని చేస్తున్నారు నాన్న అమ్మ ఒడి ట్రస్ట్ వారికి. గట్టిగా ఒకసారి గోవిందా. తల్లులు అందరికీ అందరికీ వస్తుంది, కరువేం లేదు, అందరికి వస్తుంది. చక్కగా క్యూలో ఉండండి, ఎవరికి లోటు జరగదు.
తోసుకో తోసుకో తోసుకోవద్దు ఇటు.
వడ్డించే వాళ్ళు జాగ్రత్తగా వడ్డించండి తల్లి, ఓకేనా? కళ్యాణం అద్భుతమైన పని చేస్తున్నారు.
మా తీసుకోమ్మా, తీసుకోమ్మా.
జాగ్రత్త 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 జాగ్రత్త.
మా ఉండుమా ఉండుమా ఉండుమా. స్వామి ఈమెకి ఇచ్చేసాను స్వామి.
మాకు శాలువాలు వేసి డబ్బులు వేస్ట్ చేసే కంటే ఇదిగో ఇలాంటి వాళ్ళకు ఉపకారం చేస్తే ఆకలి తీరుతుంది.
ఎడీ స్వామి ఈమెకి ఇచ్చి బయలుదేరమా.
గోవిందా, కంగారు పడకండి నైనా.
మా మా తోసుకో.
పద్మనాభం గారు ఉండడా మరి తల్లి, ఓకేనా?
పదండి, వాళ్ళు ఇస్తారులే స్వామి.
వద్దు నాన్న, తోయకండి, అవ్వరా అవ్వ
రండి స్వామి, ఒక నిమిషం.
తల్లి, ఓకేనా తల్లి? జాగ్రత్త నాన్న, పెద్దవాళ్ళు పిల్లలు జాగ్రత్త.
మా దారి వదిలేమ్మా, దారి వదిలే.
ఈ టీం వాళ్ళందరికీ
నా చేత్తో అంటే
తోయేస్తారు
సార్ జాగ్రత్త.
స్వామి. ఒక్క నిమిషం,
పద్మనాభం గారు
లేట్ అయింది అందువల్ల
సైలెంట్ నువ్వు రారా.
కొంచెం వెళ్ళిపోచ్చమ్మా.
సార్, మీ చేతి వేయించండి.
అమ్మ
వీళ్ళిద్దరూ భార్యాభర్తలు 15 ఏళ్ళుగా అన్ని సర్వీస్ చేస్తా ఉన్నారు.
తల్లి ఇలా నుంచోండి రా. తల్లి తల్లి
ఏమే దంపతులుగా ఏ పని చేస్తారు.
వీళ్ళిద్దరు కలిపి
అమ్మ అమ్మ ఏం పేరమ్మా నీ పేరు?
ఇద్దరు మధు, ఈ మధు మధు
మధు.
మధు మధుమతి
భలే, మధు వెడ్స్ మధు. అబ్బా, పేర్లు కలవడం కాదు, వాళ్ళ హృదయాలు కలిసి ఇట్లా దానికి మద్దతు ఇస్తూ ఇట్లా ఆడవాళ్ళు ఉండేది కష్టం కదా.
ఫోటోలు ఎవరు తీసేదాన్ని?
నీకెందుకు ఆ ఊళ్ళో గొడవలు అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఈరోజు పెళ్లి రోజు స్వామి.
వీళ్ళందరూ సహకరించారు.
ఓ ఓ Srikrishna మధ్యరస్తు.
Very good, very good.
Wish happy married life నాన్న. తల్లి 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 వివాహ మహోత్సవ శుభాకాంక్షలు.
మా అదృష్టం స్వామి ఈ రోజు మిమ్మల్ని కలవడము.
మా అదృష్టం మిమ్మల్ని కలవడం ఈరోజు.
తల్లి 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 ఇంకా
చాలా సంతోషం. మాకు ఈరోజు భాగ్యం కల్పించినావు నువ్వు. చాలే.
ప్రభాకర్ అన్న దంపతులు అయిపోయింది.
వాళ్ళిద్దరికి పెళ్లి పెళ్లి కదా ఇద్దరిదే.
దంపతులు
ఇవాళ వివాహ మహోత్సవం కదా, రండి చెప్తాను. రండి రండి చెప్తాను. ఇది నా ఫోటోది.
దీప దీప ఇద్దరు
ఇది అందం, ఇది బంధం, ఇది అందం, ఇది బంధం. ఇలా ఉందాం, వీళ్ళకి జై అందం. అబ్బా నువ్వయ్యా టైమింగ్ అంటే.
అన్నీ ఉంటూ ఉంటాయి స్వామి.
శతమానం భవశతాయుష్ పురుషే ఆయురారోగ్య ప్రతిష్ఠ భక్తి జ్ఞాన వైరాగ్య
రాయండి. పెళ్లి రోజు ఈరోజు
Rama Rama Rama
వివాహ మహోత్సవ పరిపూర్ణ ఆరోగ్య సిద్ధి.
వస్తా ఉండు. రా, ఉండు ఉండు, రామా రామా, ఉండు ఉండు స్వామి.
అవునా తల్లి తల్లి మీరు కూడా సేవలు ఉంటారు.
ఏమే పూల వ్యాపారము ఏమే ప్రతి సావుకి ఎంత గిరాకన్నా కానీ 5,000 రూపాయలు పూలు
తల్లి తల్లి
అన్నా శవాలకి
ఫ్రీగా ఇస్తారు అనాథ శవాలకి.
విన్నారా? ఎవరన్నా చనిపోతే పూలమాల ఉచితం ఇచ్చేస్తుందంట. అమ్మా ఏం పేరమ్మా మీ పేరు?
పూల ధనమ్మ సార్.
పూల ధనమ్మ.
పూల ధనమ్మకే. భలే భలే మామూలు వాళ్ళు కదమ్మా మీరు. అమ్మో
ఏ అత్యంతలేపా.
మీ చేతికి వేయించండి.
అక్కడ చేస్తే బాగుండే మన స్టేజ్ మీద.
రాత్రి రమ్మనేస్తా స్వామి, ఆడికి మళ్ళీ తెస్తా ఉన్నా.
బాగుంటుంది.
ఆడ వేస్తాను సార్, ఇది ఎందుకు ఎవరు?
ఉండు అయిపోయి ప్లీజ్.
ఎవరు
మీ ఆడ కూడా వేయిస్తాను.
తల్లి తల్లి
ఓకే. వీళ్ళు మిలిటరీలో పనిచేస్తారు స్వామి, మా పక్కూరు. వీళ్ళ మ్యారేజ్లకు అన్నిటికీ డబ్బు పంపిస్తూ ఉంటారు, నేను చేసి పంపిస్తూ ఉంటాను.
అబ్బా ఏడున్నా కానీ ఏం పేరు నీ పేరు?
ఏడున్నా కానీ
రక్షిత్. నువ్వు అబ్బా నాన్న.
రూపాయి
శతమానం భవశతాయుష్ పురుషేంద్ర భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు.
ఇప్పుడు 10 ఏళ్ళుగా పంపిస్తూ ఉన్నాడు.
ప్రథమ వివాహ వార్షికో శతమానం భవతి.
రామ రండి.
నానా
వీళ్ళు టీం అంతా హార్ట్ఫుల్గా పనిచేసేవాళ్ళు స్వామి.
వీళ్ళు నిస్వార్థంగా ఏది శివాది ప్రజలకు గుర్తింపు లేదు. వీళ్ళ పాటి వీళ్ళంతా సేవ చేసి వెళ్తారు.
ఇలాంటి వాళ్ళు ఉండబట్టి ఇంకా భూమి మీద వానలు వస్తున్నాయి.
మదన్ సాయంకాలం వచ్చేయండి.
శ్రీ రాధా గోవింద నాన్న
లాస్ట్ కోసం నిలబడతారు.
ఈ సంవత్సరం 60 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
ఓ వివాహ మహోత్సవ శుభాకాంక్షలతో దీర్ఘాయుష్మాన్.
షష్టాబ్ది. మీ ఆశీర్వాదం.
అమ్మ.
ప్రకాష్.
ఏ?
Tesla company Prakash.
Tesla.
ఒకప్పుడు చెరుకు గానుగలు చేస్తా ఉంటాం.
మళ్ళీ అప్పుడు చెరుకు గానుగలు శంకర పంపి ఫేమస్ చిత్తూరు జిల్లాలో.
చిత్తూరులో.
శ్రీకృష్ణమస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
కొడుకు పెండ్ల వాళ్ళు ఆశీర్వదించండి.
ఆ?
కొడుకు పెండ్ల వల్ల.
అయిపోతుంది. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓ అమ్మ తల్లి తల్లి తల్లి.
లత.
కాదు, వీళ్ళ అబ్బాయి పేరు మనోహరు, ఇక్కడ రాదా?
ఈయన ప్రభాకర్.
నాన్న.
ఇవి వచ్చి డిజైన్ చేసేదంతా ఈయన స్వామి.
ఓ
విజిటింగ్ కార్డ్స్ మొత్తం.
నాన్న. శతమానం భవతి శతాయుష్ పురుషేంద్ర ఆర్య. తల్లి ఒక్క శ్రీకృష్ణ ఏం పేరు నాన్న?
బ్రహ్మాచారి గారు. అందరూ 1000 చిల్లర అన్ని శవాలను పాల్గొనేవారు.
బ్రహ్మయ్య ఆచార్య. విశ్వబ్రాహ్మణ వల్ల.
అమ్మో, చిత్తూరు అమ్మఒడి భక్త బృందకి.
ఆయన సొంత గుడి కూడా కట్టుకున్నారు సార్.
ఎక్కడ గుడి?
బ్రహ్మయ్య గుడి.
బ్రహ్మంగారి గుడి.
అంతా సొంతంగా వచ్చిన వాళ్ళే. ఆ వరకు ముందు మాకెవరిని తెలియదు వీళ్ళు.
ఎంత మానవత్వం నాయన. శ్రీకృష్ణ కృపా ప్రాప్తి.
కొడుకు పెళ్లి కావాలా స్వామి?
ఇదా, ఇంకోటి బా.
అన్నపూర్ణామాయికి. అది అమ్మ శోభ, శోభ లేకపోతే ఇక శోభయే లేదు ఇక్కడ.
రామా శోభ.
అమ్మ, మీలాంటి తల్లులు లేకపోతే ఎలా తల్లులు? మీరు మా అమ్మలు, అన్నం పెట్టి ఇంతమందిని కడుపు నింపేటువంటి తల్లులు. అన్నపూర్ణామాయికి. తల్లు
ఈ రోజు కొత్తగా పరిచయం అయ్యి అన్నదానం చేస్తా ఉంది అక్కడ వృద్ధులు ఉండే చోట.
తల్లి అమ్మ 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 శ్రీకృష్ణ తల్లి తల్లి తల్లి.
వీడికి రమ్మన్నా.
మీ పేరమ్మా?
యశోద స్వామి.
దండం పెట్టు. ఆ?
యశోద.
అమ్మ శ్రీకృష్ణ కృపా ప్రాప్తి. భక్తి. అరే పేరు విన్నావా? యశోద.
వద్దాం.
ఏమిటమ్మా అద్భుతం అద్భుతం.
ఆయన దగ్గర, అన్న దగ్గర.
స్వామి, ఇది మీరు అయిపోయి
రా, ఓసారి మనోడు తెలుసుగా.
రథసారథి స్వామి. స్వామి, ఇంద స్వామి రథసారథి.
దానా కాదు, అమ్మ ఒడికి సారథి, వెనకాల ఉన్నాయన వారధి.
బాయ్, నువ్వు అయిపో.
తల్లి తల్లి తల్లి.
ఆ, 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 ఆ. ఈయన స్నేక్ క్యాచరు.
స్వామి నమస్తే స్వామి, నేను స్నేక్ క్యాచర్.
ఈయన చేరి 12 ఏళ్ళు అయింది. ఎక్కడ పాములు ఉన్నా ఇతనికి ఫోన్ చేస్తే పోయి పట్టేస్తాడు.
చిత్తూరులో నేనే స్వామి.
పాములు ఎవరన్నా ఇంటికి వస్తే ఈయన వచ్చి కాపాడతాడు.
పాములే.
భలే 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 భలే.
డిపార్ట్మెంట్ తరఫున, ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
అవును స్వామి,
ఏం పేరు మీ పేరు?
నా పేరు వచ్చేసి ఖాన్ సాబ్, కల్నాయక్ చెప్పేసి పిలుస్తారు.
కల్నాయక.
కల్నాయక్ యూట్యూబ్లో అన్ని మొత్తం కల్నాయక్ నాయక్
కల్నాయకు, పాములు కల్నాయక్.
పాములు స్నేక్ క్యాచర్.
పాములు కల్నాయక్.
శ్రీకృష్ణ కృపా ప్రాప్తి భక్తి నాన్న
స్నేక్ క్యాచర్.
స్వామి.
అయ్యో, ఒక ఇంకా ఫోటో కొట్టు.
తీసారా? నాయన నాన్న
ఇంకా ఫోటో, ఇంకా ఫోటో వాసు, ఇంకా ఫోటో.
మరి గొప్ప నువ్వేం పెట్టాలి తెలుసా? నాయకు కల్నాయకు.
కానీ కానీ
నాయనా సంతోషం నాయన.
స్వామి, వీళ్ళిద్దరూ ముస్లిమ్స్ అయినా శవాలు పోయడము
ఆ.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఉండుపా.
హృదయం మనదే.
కొంచెం ముందు రండి సార్.
అన్నీ చేస్తారు.
మీ పేరు నాన్న?
శవాలు వచ్చి
హుస్సేన్. నాయన నాన్న చూసారా? వీరి పేరు ఏదైనా హృదయం మానవత్వం కలిగింది మన హృదయం. హుస్సేన్ గారు అక్షతరి దీర్ఘాయుష్మాన్ భవ, భక్తి జ్ఞాన వారికి ప్రాప్తిరస్తు.
ఈయన ప్రదీప్.
నాన్న.
ఏమే సాఫ్ట్వేర్ ఇంజనీరు.
ఓ నాయన.
హోంవర్క్ చేసుకుంటే ఈడ కరెక్ట్గా 12కి వచ్చి అన్నదానం చేసి వెళ్ళిపోతాడు.
అబ్బా, అబ్బా, అబ్బా. అమ్మమ్మ, ఎంత హృదయం నాయన, ఎంత హృదయం నాయన. ఏం పేరు? ప్రదీప. ప్రదీప్ తోపు తీయండి నాకు వాడికి స్నాప్. నువ్వు ఎలాగే దుమ్ము లేపు వితౌట్ స్టాప్. అలరే.
ఇంకెవరు బా?
మనకు ఒక నాగ కలెక్షన్ ఈయన, ఇదో ఈయన వెనక, మీ వెనక డైలీ ప్రసాదాలు తీసుకొచ్చి చేసేది.
ప్రసాదాలు. అవును, రోజు తెస్తున్నారుగా.
వీళ్ళు కూడా కళ్యాణం కావాలని చెప్పండి సార్.
అయ్యో నాన్న, నాన్న. కార్డు ఎవరు ఈ నాన్న ఈ లోపల నాన్న అక్షతలి. అబ్బో చూడండి, ఇతని చెయ్యి ప్రాబ్లం తప్ప మనసుకి హృదయానికి ప్రాబ్లం లేదు.
తీయండి బా.
కాబట్టి ఇటువంటి మనస్సులు బతకాలి. ఈయన నీ చేతి. శతమానం భవతి శతాయుష్ పురుషేంద్రియం వాంఛాఫల సిద్ధిరస్తు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఇంకెవరు బా పెండింగ్ ఈడ? హలో, ఇంకెవరు?
ఇది చెప్పేస్తే దానికి ఖల్నాయక్ అయిపోతాడు, మనకి నాయక్ అయిపోతాడు. సో దాన్ని వినాయకుడికి ఇచ్చేస్తాడు, దాన్ని ఎక్కడ ఇవ్వాలి అక్కడ ఇచ్చేస్తాడు. కాబట్టి స్నేక్ ఏమంటారు?
Snake catcher.
Snake catcher. So కాబట్టి పాములు వస్తే చిత్తూరు వాళ్ళు భయపడక్కర్లేదు, ఖాన్ సాబ్ ఉన్నాడు ఇక్కడ.
ఇది స్వామి, నాకు ఏ స్వామి?
నేను, నేను, నేను. శ్రీకృష్ణ.
మా పాప కొంచెం ఆశీర్వాదం.
అమ్మ, తల్లి, తల్లి, రారా. అమ్మ, అమ్మ.
ఈడమ్మా.
అమ్మ, ఇలా తల. Lions Club of Chittoor Gold and Lions Club మరియు అమ్మఒడి. ఓ, అద్భుతం. నాయనా, నాన్న, నా సాయంత్రం
ఓకే సార్. స్వామి తరఫున స్వామి శిష్యులు ఇక్కడే భోంచేస్తారు వీళ్ళిద్దరు.
తినండి, రచ్చనిగా.